గతంలో పాశర్లపూడి బ్లోఅవుట్, అంతకుముందు ఒకసారి 20 మంది దాకా ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే నిన్నటి నుంచి చంద్రబాబు గారు మానిటర్ చేస్తున్నారు, ఎమ్మెల్యే గారు మానిటర్ చేస్తున్నారు, ఎంపీ గారు మానిటర్ చేస్తున్నారు, కలెక్టర్ గారు మానిటర్ చేస్తున్నారు, మంత్రులు మానిటర్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. కానీ 20 గంటల సమయం పట్టిందా బాంబే నుంచి ఓఎన్జీసీకి సంబంధించిన ప్రత్యేక బృందం ఇక్కడికి రావడానికి? ఇంకెందుకు మనం ఏం మానిటర్ చేస్తున్నట్టు? వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పబ్లిక్ని తీసుకెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్ అంటే ఒక కళ్యాణ మండపంలో కూర్చోబెట్టడం, వాళ్ళే వచ్చేస్తారు కదా. అదేమి ఏది నదిలో కొట్టుకుపోతుంటే ఈదుగుండు తీసుకురావడం కదా, సో అండ్ సో సెంటర్కి వెళ్ళండి అని చెప్పేసి ఆటోలో చెప్తే వెళ్ళిపోతారు. ఆ ఏర్పాటు వాళ్ళకి భోజనాల ఏర్పాటు ఇది వరకు గుడ్. బట్ అసలు ఆపాల్సింది ఏంటది?